అస్సలం అయికం, hi hello, welcome back to our channel Shaik Saidani. సంవత్సరం దాకా నిల్వ ఉండే టమాటా పచ్చడి ఏ విధంగా ప్రిపేర్ చేయాలో ఈ వీడియో స్కిప్ చేయకుండా చూసి నేర్చుకోండి. ఫస్ట్ టమాటాలను 1కి 2 సార్లు నీళ్ళలో బాగా కడగండి. తడి లేకుండా కాటన్ క్లాత్తో చక్కగా తుడిచి ఈ విధంగా సన్నగా కట్ చేసుకోండి. ఎర్రగా పెద్దగా ఉండే టమాటాలు తీసుకోండి, దానిలో జ్యూసీ క్వాంటిటీ ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు నేను 2 కేజీల టమాటా పచ్చడి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, స్కిప్ చేయొద్దు. కట్ చేసుకున్న టమాటా ముక్కల్లో అర కేజీ ఉప్పు వేసుకోండి. సాల్ట్ కాకుండా గడ్డి ఉప్పు వేయండి. ఉప్పు ఎక్కువగా తినము అనేవాళ్ళు ఒక 50 గ్రామ్స్ తగ్గించుకోవచ్చు. 2 కేజీ టమాటాలకి అర కేజీ ఉప్పు పట్టిద్ది. ఒక స్పూన్ పసుపు వేసుకోండి. పసుపు, ఉప్పు, టమాటా ముక్కలు బాగా కలపండి. ఒక రోజంతా ఇలాగే బాక్స్లో కానీ జాడీలో కానీ ఉంచేయండి. రెండో రోజు టమాటాల నుంచి నీరు బాగా ఊరుతుంది. అప్పుడు ఆ టమాటా జ్యూస్ని సపరేట్ చేసి ఆ ముక్కలను ఎండలో ఆరబెట్టుకోవాలి. మనము సన్నగా కట్ చేసుకున్నందుకు 2 రోజులు ఎండలో ఆరబెడితే సరిపోతుంది. ఫ్రెష్ అర కేజీ చింతపండు తీసుకోండి. పీసులు గింజలు అన్నీ సపరేట్ చేసేసి ఈ టమాటా జ్యూస్లో చింతపండుని వేసుకోండి. టమాటా ముక్కలు 2 రోజులు ఎండబెడతాం కదా, ఆలోపు ఇది కూడా బాగా నానుతుంది. చింతపండులో పీసులు ఏమి లేకుండా ఇలా నీట్గా క్లీన్ చేసుకోండి. 2 రోజులు బాగా నాని జ్యూసీ క్వాంటిటీ వస్తుంది. 2 రోజులు ఆరబెట్టిన తర్వాత టమాటా ముక్కలు ఈ విధంగా ఉంటాయి. చాలా వరకు టమాటాలు ఎండిపోయాయి. 100 గ్రాముల మెంతులు ఫ్రై చేసి ఈ విధంగా పౌడర్ చేసుకోవాలి. ఫ్రెష్గా ఉండే చిన్నుల్లిపాయలు పావు కేజీ తీసుకొని ఈ విధంగా పేస్ట్ చేసుకోవాలి. అస్సలైన టేస్ట్ ఈ చిన్నుల్లిపాయలు మెంతులు వేస్తేనే వస్తుంది. ఇప్పుడు చిన్ని ఉల్లిపాయల పేస్ట్, మెంతుల పేస్ట్ పక్కన పెట్టేసి టమాటాలను గ్రైండ్ చేసుకోవాలి. 2 కేజీల టమాటాలు కదా, ఒకేసారి పట్టవు. ఎన్ని పడతాయో అన్నీ గ్రైండ్ చేసుకోవాలి పేస్ట్ లాగా. ఈ టమాటా పచ్చడి గ్రైండర్లో కూడా వేసుకోవచ్చు, కానీ రోల్లో రుబ్బినంత టేస్ట్ రాదు. 2 రోజులు టమాటా జ్యూస్లో చింతపండు నానబెట్టాం కదా, ఇప్పుడు అది తీసుకొని రోల్లో వేసి కొంచెం కొంచెంగా రుబ్బుకోవాలి. ఫస్ట్ స్లోగానే రుబ్బుకోవాలి. 2 రోజులకి చింతపండు చూడండి ఎంత బాగా నానిపోయిందో. రోలు దగ్గర బాగా రుబ్బడం వచ్చిన వాళ్ళే కూర్చోవాలి. ఇద్దరు కూర్చోవాలి, ఒకరు రుబ్బడానికి, ఇంకొకరు బాగా పక్క నుంచి నెట్టడానికి. ఈ ప్రాసెస్ నేను మా నాన్నమ్మ దగ్గర నేర్చుకున్నాను. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చింతపండు రుబ్బిన తర్వాత అర కేజీ కారం వేసుకోవాలి. ప్యూర్ ఎండు కారం వేసుకోవాలి, మసాలా కారాలు కాకుండా.
ఇప్పుడు ఆ కారం చింతపండు పులుసు బాగా మిక్స్ అయ్యేటట్టుగా రుబ్బుకోవాలి. 2 కేజీల టమాటాలని గ్రైండ్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ని కూడా దీనిలో వేసుకొని బాగా రుబ్బుకోవాలి. నానబెట్టిన చింతపండు రసం, టమాటా పేస్ట్, కారం అంతా బాగా కలిసిపోయేటట్టుగా రుబ్బుకోవాలి. ఒక్కొక్కటిగానే వేసుకుంటూ రుబ్బుకోవాలి, అన్నీ ఒకేసారి వేసుకోకూడదు. ఈ స్ట్రక్చర్ వచ్చిన తర్వాత చిన్నుల్లిపాయల పేస్ట్, మెంతుల పౌడర్ అన్నీ వేసి బాగా మిక్స్ అయిపోయేటట్టుగా రుబ్బుకోవాలి. ఇప్పుడు ఈ పౌడర్ వేసాం కదా, రుబ్బడానికి కొంచెం టైట్గానే ఉంటుంది. అలాగే స్లోగా రుబ్బుకుంటూ ఉంటే అంతా బాగా మిక్స్ అయిపోయిద్ది. ఇలాంటి పచ్చళ్ళు రుబ్బుకోవాలి అంటే ఒక్కళ్ళతో అవ్వదు, కన్ఫామ్గా ఇద్దరు ఉండాల్సిందే. అంతా మిక్స్ అయిన తర్వాత ఒకసారి టేస్ట్ చూడండి, మీకు తెలుస్తుంది సూపర్గా ఉంది టేస్ట్ అయితే. మీకు కూడా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.